ఉంటే దయచేసి దాన్ని మర్చిపోదు. భారత ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, లక్ష కోట్లున్న వెంకట్రామరెడ్డి ఓటుకు ఎంత విలువ ఉంటుందో పొద్దుకి మాపడికి మువ్వలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది, అంతే విలువ ఉంది. కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. యాడికి నీకు ఇంకా తెలియదు, వెంకట్రామరెడ్డి దగ్గర రాలేదు, అది చిన్న చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. ఏం చెప్తారు? ఏం చెప్తారు పెద్ద మనుషులు? ఏం చెప్తారు? వారి చెడగొట్టకురా, ఎవరికి అన్యాయం చేయకురా, అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా? చెప్పారా? చెప్తారా? చెప్పారా? వెంకట్రామరెడ్డి గారు మెదకోట, మెదకులో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడ్చి ఇందాక మన నరేంద్ర అన్న చెప్పినట్టు ఊర్లో వెళ్ళిపోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది? వెంకట్రామరెడ్డికి తాకింది. రెండు వందల కోట్లు కాదు, వాడు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవడు. గెలుస్తాడా? గెలుస్తాడా? జర మొదలైంది ఇప్పుడే. అదే సినిమాలో చిరంజీవి చెప్తాడు, ఏం చెప్తాడు? In front there is crocodile festival. Venkatarama Reddy గారికి ఉంటుందా క్రొకడైల్ ఫెస్టివల్? గౌరవనీయులు హరీష్ గారికి ఉంటది, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారికి కూడా in front there is a crocodile festival. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు, బాధపడద్దు. మాట పడ్డం, గాయపడ్డం, దెబ్బ తిన్నాక పులి కొంచెం గట్టిగా వస్తుంది. దుబ్బాకల దెబ్బ కొట్టినని షా ఎగిరిండి ఆరు అడుగులు ఉన్నాడు అన్నాడా? నిన్న సిద్దిపేటకి ఆయన ఉండగా ఆయన కూర్చున్న మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోటి వస్తాడని కలగట్టడా ఎప్పుడన్నా హరీష్ రావు అనేటోడు అంటాడా? నిరూపించినవా? చేసినవా? ఇగో ఇది సంకల్ప బలం. నేను గెలుస్తానా? బరాబర్ గెలుస్తా. ఇందాక ఎవరో చెప్పారు, అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్నా, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారని. ఎవరున్నా ఏం కాదు, నీ ధైర్యం నేను గెలిపిస్తుంది. గెలిపిస్తారా? గెలిపేదా? అరే దానికి సజీవ తార్కాణం మీ ముందర ఉన్నటువంటి రఘునందన్ రావు, అంతేనా? మనం ఏమైనా వంద కోట్లు వచ్చినామా? ఓటుకు వెయ్యి వచ్చినామా? బీర్లు ఇచ్చినామా? బిర్యానీలు ఇచ్చినామా? ఇప్పుడు మూడు దాకా కదలకుండా కూర్చొని పువ్వు రాగినాక పెడతామంటే కదులుతురా ఎవరైనా? కదులుతురా? అదే టిఆర్ఎస్ అయితే ఇప్పటికి పోయి అండలు కూడా ఎత్తుకొని పోదు, పోలేదా లేదా? ఇగో ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క లక్ష్యం, లక్షణం. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. నేను సర్పంచ్ కావాలి, నేను ఎంపీపీ కావాలి, నేను ఎమ్మెల్యే కావాలి. ఈ కష్టంలో ఏం దాకైనా పోవాలి మనం. ఎడా పోవాలి?
ఏడు దాకైనా పోవాలి. శ్రీశ్రీ ఒక మాట చెప్తాడు, చాలా సభలలో చెప్తా నేను. పోతే పోని, నేను ఈ యుద్ధంలోకి దిగినాక చాలా మంది పోయిరు. పోతే పోని, దాంట్లో సతీ ఉందా, సుతుడు ఉన్నాడా, ఇంకెవరు ఉన్నారా పట్టించుకోకు. యుద్ధం మొదలు పెట్టిన తర్వాత యుద్ధం గెలిచేదాకా మళ్ళీ వెనక తిరగద్దు, చూడొద్దు. పోయిన దాంట్లో ఎవరు పోయినా అనేది దాని గురించి పట్టించుకోవద్దు. పోతే పోని సుతులు సతులు, వస్తే రాని కష్టాలు నష్టాలు. కానీ లక్ష్యమైంది మెదక్ పార్లమెంట్ గెలవాలే, నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం. ఇచ్చినవా లేదా? ఒకరోజు పొద్దున పొద్దున్నే సోదరి.